ఒక మంచి రోజు పార్టీ ఆవిర్వాదం రోజు ఈ రోజు ఈ పోర్వాట కార్యక్రమం ఫీల్డ్ రిమర్స్మెంట్ కల్ చేశారంటే ఇందుకు ఎంత కమిటెడ్ గా ఉన్నాడు ఈయన ఈ రోజు ప్రజలు ఈ ఫీల్డ్ మెంబర్స్ మీద పిల్లల మీద ఇలా అర్థమైపోవాలి ముఖ్యంగా మనం చూసింది ఏమంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన హయాంలో ఎందుకు ప్రజలకు గిఫ్ట్ ఇచ్చినారుంబస్ పండ్ అనే గిఫ్ట్ ఇచ్చినారు మీకు వైఎస్ఆర్ అదే కొనసాగిస్తా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రూలింగ్ వచ్చిన తర్వాత మంచి స్కీమ్స్ పెట్టేసి అన్ని రకాలుగా ఆదుకొని ప్రజలకు ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కు పీట వేస్తూ పల్లికి పొందడం అన్ని రకరకాల మంచి స్కీమ్స్ పెట్టి అన్ని రకాలుగా ఆదుకొని ప్రజలకు చేశారు ఈ రోజు మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ హాసరెడ్డి అయినా మీకు రిట్ కావచ్చు కానీ ఆయన పెట్టే దయచేసి మా మీద రిటర్స్ పెట్టుకోండి మాకు ఇబ్బంది కానీ ఆయన పెట్టిన స్కీముల మీద మట్టుకు మీరు చేకూడదు ఎందుకంటే ఈ రోజు నాలుగు వేల ఐదు కోటి ఐదు వందల కోట్ల రూపాయల ఖాయాల ఉంటే కూడా వచ్చినా పెండింగ్ పెట్టేసి ఈ స్కీమ్ నీరు కాచే ప్రయత్నం చేస్తా ఉంటారు ఈ రోజు ప్రజల ప్రతి పిల్లల పరిస్థితి పిల్లలుంటే వాళ్ళు పెట్టిన వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ సివిల్ సో వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళు తిరిగి కూలో అయిపోయి ప్రజల కొత్త కూలికున్న ప్రయత్నం కాబట్టి మేము కోరుకునేది ఒకటే ఖచ్చితంగా ఫీజు ఇన్వెస్ట్మెంట్ ఉన్న ఉండే పగాలు కూడా తీర్చల్లా ఈరోజు ఇంతమంది చిత్రాలు ఇక్కడ వచ్చినారంటే ఓన్లీ ఒక జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు పేరు ఇంతమంది వచ్చినారంటే ఇదే మీ మీద ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉందో ఇదే ఒక నిదర్శనం ఈ నేను మీరు మంచిగా ఈ పగాలన్నీ తీర్చల్లా అదే కాకుండా మెడికల్ కాలేజీలు కూడా బీపీవి మొదలపల్లి కూడా మెడికల్ కాలేజ్ వచ్చింది అని బీపీవి విధానంలో ప్రైవేట్ ఇంజనీర్లన్నీ ప్రభుత్వంలో చెబుతా ఉన్నాయి దానికి అంతా మేము కలిసి దీనికి మేము అగ్రిష్గా మాట్లాడుతున్నాము అదే కాకుండా మన వీళ్ళకు కూడా స్టూడెంట్స్ కు కూడా ఇంతవరకు ఏం ఇవ్వలేదు మూడు వేల రూపాయలు సంబంధించినప్పుడు కూడా ఇంతవరకు ఇవ్వలేదు అది కూడా క్లియర్ చేయాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ రకంగా కానీ మీరు పెండింగ్లు పెట్టి అనే రకంగా చేస్తాము రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా తీవ్రం చేస్తాము మేము కోరుకున్నాం ఒకటే మేము డిమాండ్ చేస్తారు ఒకటే ఖచ్చితంగా ఉండే పథకాలన్నీ తీర్చేసి మా మీద ఖర్చు పెట్టుకున్న ఆ స్కీమ్స్ మీద ఖర్చు పెట్టుకోకుండా అన్ని స్కీమ్లు కొన్ని సారి